ప్రజలకు శాశ్వతమైన భూమి హక్కు కల్పించే పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులందరికీ అందిస్తున్నామని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు తెలియజేశారు. పెందుర్తి మండలం చింతగట్ల గ్రామంలో రైతులకు నూతన పాస్ పుస్తకాలు అందించే కార్యక్రమాన్ని పెందుర్తి రెవెన్యూ అధికారులు నిర్వహించారు. కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం రాజముద్రతో ఈ పాస్ పుస్తకాలు పారదర్శకంగా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గనిశెట్టి కనకరాజు, వెంకటలక్ష్మి, పెందుర్తి తహసీల్దార్ వెంకట అప్పారావు, తెలుగుదేశం పార్టీ నాయకులు మడకా పార్వతి, అప్పలరాజు, మరికొంతమంది కూటమి నాయకులు పాల్గొన్నారు.
తయారు చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవి. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఏదన్నా ఎక్స్టెండ్ తప్పు పడినా నాలుగున్నర నాలుగున్నర ఎకరాలు ఉండాల్సింది నాలుగు ఎకరాలు ఇలా తప్పులు పడినా, తప్పులు దొర్లినా, ఓనర్షిప్లో తప్పులు దొర్లినా, ఇందాక ఆయన అన్నట్టు ఆడబిడ్డది మగబిడ్డ పేరునో, తండ్రిది కొడుకు పేరునో, తాత పేరునో ఇలా ఏమైనా తప్పులు దొర్లినా ఇమీడియట్గా వెంకట ఇవన్నీ కూడా సరిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రక్రియ తర్వాత జెన్యున్ సర్టిఫికేట్ పట్టాదారు పాస్ పుస్తకం వాళ్ళ చేతిలో ఉండాలి. వాళ్ళకి ఏ విధమైన అభద్రతా భావం రైతుకు కానీ ఆ స్థలం తాలూకా ఓనర్కి కానీ ఉండకూడదు. దీనికి ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ గ్రామ పెద్దలు కానీ ఈ విషయాల్లో అనుభవం ఉన్న వ్యక్తులే కాబట్టి.